హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ part 27. రచయిత అంజనా గారు. అమృత పేరెంట్స్ ఎందుకు చంపేశారో తెలియదు, కానీ నిజం తెలుసుకున్న రోజు అది మీకే చిక్కుకుంటుంది అని సుందర్ గారు చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. సూర్య అతని ఆలోచనలకు వదిలిపెడుతూ ఎలా మహేంద్రని దెబ్బ కొట్టాలి అని ఆలోచిస్తూ సాగర్కి ఫోన్ కాల్ చేస్తాడు. సాగర్ అసహనంగా వస్తున్న ఫోన్ వైపు చూసి సూర్య ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి హలో అని మాట్లాడుతున్న సమయంలోనే సూర్య చెప్పింది విన్న సాగర్ ఓకేరా అని కాల్ కట్ చేసి బాల్కనీలో నిలబడి ఉంటే అదే సమయానికి అక్కడ కాఫీతో వచ్చిన అమ్మాయి వైపు చూసి, నువ్వు ఇంకా ఇంట్లోనే పడి ఉన్నావా? ఎప్పుడు ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతావు? నన్ను వెళ్ళిపోయిన మరుక్షణం నేను నా ఇంటికి వచ్చేస్తాను అని సాగర్ అరుస్తుంటే, అది కాదు సాగర్ గారు, అత్తయ్య అని ఏదో అంటున్న సమయంలోనే సాగర్ కోపంగా జస్ట్ షటప్, అసలు ఎందుకే మీలాంటి ఆడవాళ్ళు మా జీవితంలోకి వచ్చి మా జీవితాలతో ఆడుకుంటారు అని సాగర్ కోపంగా అరిచేసరికి ఆ అమ్మాయి భయంగా చేతిలోనే కాఫీ కప్ వదిలేస్తుంది. సాగర్ రూమ్లో సౌండ్ రావడంతో సాగర్ వాళ్ళ అమ్మ ఫాస్ట్గా అక్కడికి వచ్చి సాగర్ అమ్మాయితో ప్రవర్తిస్తున్న తీరుకి కోపంగా సాగర్ అని అరుస్తూ కోపంగా అక్కడికి వచ్చి సాగర్ చెంప మీద ఈడ్చిపెట్టి కొట్టి, ఏ క్షణమైతే తన మెడలో తాళి కట్టి తనతో నాకు సంబంధం లేదు, నేను వేరే అమ్మాయిని ప్రేమించాను అని ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు. ఆమె నిమిషమే నువ్వు మా కొడుకువు చచ్చిపోయావు. తను ఇంటి కోడలు, అలాగే నా కోడల్ని మాటలు అనే హక్కు నీకు లేదు అని ఆవిడ అనేసరికి సాగర్ కోపంగా అమ్మాయి వైపు చూస్తూ, చివరికి మా అమ్మా నాన్నను కూడా నీ వైపు తిప్పుకున్నావు కదా అని సాగర్ అరుస్తుంటే తను మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా ఏడుస్తూ ఉండేసరికి సాగర్ వాళ్ళ అమ్మగారు పావని, నువ్వు లోపలికి వెళ్ళమ్మా అని పావనిని అక్కడి నుంచి పంపించేసింది. చూడు సాగర్, తను ఎప్పటికీ తప్పు చెయ్యదు. నువ్వు తాళి కట్టిన రోజు నుంచి ఎవరు ఎన్ని మాటలు అంటున్నా తనని అనకూడని మాటలు తన ముందే తనని హేళనగా మాట్లాడుతూ ఉన్నా 2 సంవత్సరాల నుంచి తను ఇక్కడే ఉంటుంది. అది కేవలం ఎందుకు ఇక్కడ ఉంటుందో నువ్వు అర్థం చేసుకోలేవు, నీ మనసు అది ఎప్పటికీ అర్థం కాదు అని ఆవిడ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకుంటుంది? డబ్బు కోసం లేదా ఆస్తి కోసం ఉంటుంది, అందుకు తప్ప ఇంకా ఎందుకు ఇక్కడ ఉంటుంది అని సాగర్ అసహనంగా అనుకుని సూర్య చెప్పిన పని చేయడం కోసం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సాగర్ ఫోన్ కాల్ కట్ చేసిన తర్వాత ఆలోచిస్తూ అటు ఇటు వైపు వాక్ చేస్తున్న సూర్యకి అర్జున్ నుంచి ఫోన్ వరుసపెట్టి నోటిఫికేషన్స్ రావడంతో సూర్య ఫోన్లో వచ్చిన నోటిఫికేషన్స్ ఓపెన్ చేసి చూస్తాడు. అందులో ఉన్న ప్రతి వీడియో చూస్తున్న సూర్య కోపంతో రగిలిపోతూ అతని చేతి పిడికిలి బిగించి కోపంగా మహేంద్ర అని ఆ ప్లేస్ మొత్తం దద్దరిల్లేలా అరుస్తాడు. మరికొన్ని వీడియోస్లో రోహన్ అమృతతో ప్రవర్తించిన తీరుకి అతనికి వస్తున్న కోపానికి వాళ్ళని అక్కడికిక్కడే చంపేయాలి అనిపిస్తున్నా సరైన సమయం చూసి వాళ్ళని దెబ్బ కొట్టాలి అని నిర్ణయించుకుని తనకు తెలిసిన లాయర్కి కాల్ చేసి ఆ విషయం చెప్పడంతో ఓకే సూర్య నేను చూసుకుంటాను అని లాయర్ కాల్ కట్ చేయడంతో సూర్య అసహనంగా అమృత ఉన్న రూమ్ వైపు అలాగే చూస్తూ అక్కడే ఉన్న విజిటింగ్ చైర్లో కూర్చొని అమృత రూమ్ వైపు రెప్ప వెయ్యకుండా చూస్తూ ఉంటాడు. తనని అన్న మాటలు ప్రతిక్షణం తనను అవమానించి హింసించిన తన చేతులకి తనకు తానే శిక్ష వేసుకోవాలి అనిపిస్తుంటే మరో క్షణం ఆలస్యం వెయ్యకుండా అటుగా వెళ్తున్న నర్స్ పట్టుకున్న ట్రేలో సిజర్ తీసి అతని రెండు చేతులు కట్ చేసుకుంటాడు. సడన్గా జరిగిన ఆ పరిమాణానికి నర్స్ భయంగా పెద్దగా అరిచేసరికి సుందర్ గారు వాళ్ళ రూమ్లో కంగారుగా ఏం జరిగిందో అని బయటకి వచ్చి చూసేసరికి సూర్య చేతిని ధారాళంగా కారిపోతూ ఉంటే నర్స్ భయంగా సార్ అని ఏదో చెప్పేలోపే సూర్య గెట్ లాస్ట్ అని నర్స్ని అరిచిన అరుపులకి నర్స్ అక్కడి నుంచి పారిపోతే కారిపోతున్న బ్లడ్కి ఇంకా మరి కాస్త చేతి పిడికిలి బిగించి వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న సూర్య చెంప మీద దెబ్బ పడడంతో ఎదురుగా కళ్ళు తెరిచి ఎవరు అతన్ని కొట్టింది అని కోపంతో నిప్పులు చెరిగే కళ్ళతో చూస్తున్న సూర్య ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఆ నిమిషమే అతని కళ్ళల్లో కోపం మాయమై చిన్నగా చిరునవ్వు అతని పెదవుల్లో చేరితే అమృత కోపంగా చూస్తూ సూర్య చంపల మీద వరుసగా కొట్టి కొంచెమైనా బుద్ధుందా, ఏం చేస్తున్నావో తెలుస్తుందా నీకు అని కోపంగా అరిచేసరికి సూర్య అమృత నడుం చుట్టూ చెయ్యవేసి అతని ఒడిలోకి లాక్కుంటే సుందర్ గారు సుగుణ ఇద్దరు కోపంగా సూర్య వైపు చూస్తుంటే సూర్య మాత్రం వాళ్ళ చూపులు ఏమాత్రం పట్టించుకోకుండా అమృత మెడవంపులో తలపెట్టి అతనికి వస్తున్న కన్నీళ్లను స్వేచ్ఛనిస్తాడు. అమృత సూర్యాని దూరం తొయ్యాలి అని చూస్తున్నా అతను ఏమాత్రం కదలకపోవడంతో నీరసంగా అలాగే సూర్య ఒడిలో కూర్చొని ఉంటుంది. సుందర్ గారు ఒక డాక్టర్ కావడంతో తన ఎదురుగా అలా బ్లడ్ పోవడం ఇష్టం లేక అతని చేతికి ట్రీట్మెంట్ చేసి అమృతాని కదిపేసరికి సూర్య అమృతాని విసురుగా దూరం జరిపి, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా కంటి ముందు ఒక్క క్షణం కూడా నువ్వు కనిపించక సూర్య అని అమృత ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంటే సుగుణ గారు కోపంగా, ఇంకేం మిగిలిందని దాన్ని ఇంతలా బాధ పెడుతున్నావు, అది నీ నీడ కూడా దాని మీద పడకూడదు అని దూరంగా ఉంటుంది. ఇప్పుడు దాన్ని వదిలే ప్లీజ్, దానికి డైవర్స్ ఇచ్చే, మేము మాకు తగ్గట్టుగా మా తాహతకు మించి మంచి సంబంధం తీసుకొని వచ్చి పెళ్లి చేస్తామని సుగుణ గారు అనేసరికి సూర్య కోపంగా ఆవిడ మీదకి వస్తున్న సమయానికి సుందర్ గారు అడ్డుగా నిలబడి, మా కూతురికి ఏమైనా జరిగితే నీ ప్రాణం తీయడానికి కూడా నేను వెనకాడను, ప్రాణం పోసే నాకు ప్రాణం తీయడం ఓ లెక్క కాదు సూర్య అని సుందర్ గారు కోపంగా అరిచి, సుగుణ నువ్వు అమృత దగ్గరికి వెళ్ళు అని సుగుణ గారిని అమృత దగ్గరికి పంపిస్తారు. సూర్య వాళ్ళ ఇంట్లో అందరూ అమృత ఆ రూమ్లోనే పడి ఉంటుంది అని ఎవరు పెద్దగా ఆ రూమ్ దగ్గరికి వెళ్లకుండా, పైగా తనకి తిండి కూడా పెట్టకుండా హింసించి సూర్యకి దూరం చేయాలి అని నిర్ణయించుకోవడంతో ఆ రూమ్ వైపు ఎవ్వరూ వెళ్ళరు. మయూరి సూర్య ఏం చేస్తున్నాడు అని చూడటం కోసం రూమ్లోకి వచ్చేసరికి సూర్య కనిపించకపోవడంతో, నిన్న నైట్ బావ వచ్చాడు కదా, అప్పుడే వెళ్ళిపోయాడా ఏంటి అని మయూరి అనుకుంటూ కిందకి వచ్చి, అమ్మమ్మ పెదబావ కనిపించాడా అని అడిగితే, పెదబావ ఎవరు అని జానకి గారు కోపంగా అరుస్తుంటే, సారీ అమ్మమ్మ సూర్య కనిపించాడా అని మయూరి అనేసరికి, వాడు ఎక్కడికి పోయి ఉంటాడు, ఆఫీస్కు లేదంటే సాగర్ గారిని కలవడానికి వెళ్ళుంటాడు, ఇప్పుడు వాడితో నీకేం పని అని జానకి గారు అరుస్తుంటే మయూరి ఆశ్చర్యంగా, అదేంటి నువ్వే కదా ఆ సూర్యని బుట్టలో వేసుకో అని చెప్పింది, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అని మయూరి ఆశ్చర్యంగా అడిగితే, ఇప్పుడు అంత అవసరం లేదు, ఏదైనా మహేంద్ర చూసుకుంటాడు, నువ్వు రోహన్ని పెళ్లి చేసుకో అని జానకి గారు అనేసరికి మయూరి, ఏం మాట్లాడుతున్నావు, ముందంతా సూర్యాని ప్రేమించమని చెప్పి ఇప్పుడు రోహన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు, అయినా వాడినెవరు పెళ్లి చేసుకుంటారు అని మయూరి అనేసరికి జానకి గారు కోపంగా మయూరి చెంప మీద కొట్టి, చంపేస్తా, ఏమనుకున్నావు? ఎదురు మాట్లాడావంటే ఆస్తి కోసం ఏమైనా చెయ్యాలి, అర్థమవుతుందా అని జానకి గారు అనేసరికి మయూరికి ఒక నిమిషం వాళ్ళ మీద విరక్తిగా అనిపించి, నేను కూడా వీళ్లతో కలిసిపోయి డబ్బు కోసం ఇంతలా వెంపర్లాడుతున్నానా అని అనుకుంటూ బయటికి వచ్చి ఒక్క నిమిషం కూడా ఆ ఇంట్లో ఉండకుండా తన లగేజ్ ప్యాక్ చేసుకొని టూర్కి వెళ్తున్నాను అని చెప్పి అక్కడ నుంచి తన ఫ్రెండ్స్తో కలిసి హాస్టల్లో ఉండటానికి జాయిన్ అవుతుంది. రోహన్ మాత్రం అమృత మీద పెంచుకున్న వ్యామోహంతో పిచ్చి కలలు కంటూ డ్రీమ్స్లో బెడ్ మీద అటు ఇటు దొర్లుతూ ఉన్న రోహన్ రూమ్లోకి అప్పుడే వచ్చిన మహేంద్ర కోపంగా వాటర్ బాటిల్ తీసి అతని ఫేస్ మీద ఫోర్స్గా కొడతాడు. రోహన్ అసహనంగా బెడ్ మీద నుంచి లేచి, ఇప్పుడు ఏం కొంపలు మునిగిపోయాయని నా మీద వాటర్ కొట్టారు అని కోపంగా అరుస్తుంటే మహేంద్ర రోహన్ చంప మీద కొట్టి, కొంచెమైనా బుద్ధుండాలి నీకు, ఏం ఆలోచిస్తున్నావు అర్థమవుతుందా అని మహేంద్ర గారు అరిచేసరికి రోహన్ కోపంగా, ఇప్పుడు నేనేం చేశాను డాడ్, నా మీద సీరియస్ అవుతున్నారు అని రోహన్ అరిచేసరికి మహేంద్ర కోపంగా, ఆ సూర్యాని ఎలా అడ్డు తప్పించాలో ఆలోచించు, ఇంకా ఎవరున్నారు, అమృత కూడా మనతో బందీ అయ్యింది, తనని కిడ్నాప్ చేసి ఉంచాము అని సూర్యకి ఫేక్ కాల్ చేసి వాడిని ఇక్కడికి రప్పించి సూర్యగాడిని చంపేచేయాలి అని మహేంద్ర అనుకున్న ప్లాన్ రోహన్కి చెప్పేసరికి రోహన్కి కూడా ఆ ప్లాన్ నచ్చి, ఓకే నేను చూసుకుంటాను, మీరు టెన్షన్ పడకండి, మీరు ఆఫీస్కి వెళ్ళండి అని రోహన్ చెప్పి మహేంద్రను అక్కడ నుంచి ఆఫీస్కి పంపించిన రోహన్ తన ఉన్న సర్కిల్ ఉపయోగించి ప్లేసెస్ అన్నీ సెట్ చేసుకొని అతను వాడుతున్న ఫోన్ కాకుండా వేరే ఫోన్ తీసి సూర్యకి కాల్ చేస్తాడు. స్టేషన్లో ఉన్న అర్జున్కి బయట ఏదో కేసు రావడంతో అతనికి వచ్చిన ఫోన్ కాల్ లిఫ్ట్ చేసి కేస్ గురించి మాట్లాడి వాళ్ళ అర్జున్ని రమ్మనడంతో అర్జున్ తన వెహికల్ తీసుకొని ఫాస్ట్గా వెళ్తున్న అర్జున్కి ఎదురుగా వచ్చిన వెహికల్కి డాష్ ఇవ్వడంతో ఎదురుగా స్కూటీతో వచ్చిన అమ్మాయి కింద పడిపోతుంది. అర్జున్ కోపంగా కారు దిగి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి కింద పడిన అమ్మాయిని విసురుగా పైకి లేపి తన నుదురికి తగిలిన దెబ్బని కూడా చూడకుండా ఆ అమ్మాయి చెంప మీద విసురుగా కొడతాడు. అసలు యాక్సిడెంట్ జరిగిన తనకి ఏమీ అర్థం కాక అయోమయంలో ఉన్న అమ్మాయి చెంప మీద దెబ్బ పడేసరికి నుదుటిన బ్లడ్ కారుతూ తన చెయ్యి అడ్డం పెట్టి అతని వైపు కోపంగా చూస్తుంది. అర్జున్ కోపంగా, ఏంటే కోపంగా చూస్తున్నావు, కళ్ళు నెత్తిన పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నావా అని కోపంగా అరిచేసరికి సౌమ్య అసహనంగా, నేను కాదు, మీరు కళ్ళు నెత్తిన పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నారు అని సౌమ్య అరిచేసరికి, how dare you అని అర్జున్ అరిచేసరికి సౌమ్య అర్జున్ వైపు చూసి అతను వేసుకున్న డ్రెస్ చూసి భయంగా వణికిపోతూ సార్ అని అంటుంటే, లైసెన్స్ తీవే అని అర్జున్ అనేసరికి సౌమ్య బిక్కమొహం వేసుకుని అర్జున్ వైపు భయంగా చూస్తుంది. అర్జున్ అసహనంగా, ఏంటి అలా చూస్తున్నావు, తీ లైసెన్స్, హెల్మెట్ ఎక్కడా, ఆర్సీ బుక్ ఏది, ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి, ఇంట్లో పెట్టుకొని వచ్చావా అని అర్జున్ కోపంగా అరిచేసరికి సౌమ్య భయపడిపోతూ అయోమయంగా అర్జున్ వైపు చూసి, సార్ మర్చిపోయాను ప్లీజ్ అని అంటుంటే అర్జున్ స్కూటీ లేపి దాన్ని లాక్కొని స్కూటీని పక్కకు పెట్టి స్టేషన్కి వచ్చి పెనాల్టీ కట్టి అప్పుడు నీ బండి తీసుకుని వెళ్ళు అని అర్జున్ తన కారులో వెళ్ళిపోతాడు. సౌమ్య వెళ్తున్న అర్జున్ని తిట్టుకుంటూ, దున్నపోతుడు స్కూటీ కీస్ ఇచ్చి పోవచ్చుగా, పెనాల్టీ కట్టాలా, తొక్క కూడా కట్టను, అయినా ఇది నా స్కూటీ కాదుగా, ఆ విజయ్ గాడు చూసుకుంటాడు, నాకెందుకులే అని సౌమ్య తన ఫ్రెండ్కి కాల్ చేస్తుంది. తన ఫ్రెండ్ వచ్చి తనని పికప్ చేసుకొని వెళ్తూ ఏమైందే అని అడిగితే, ఒకడు వచ్చి వాడి కార్తో డ్యాష్ ఇచ్చాడు, రాంగ్ రూట్లో నేను వచ్చాను కదా, అందుకని వాడు బైక్ లాక్కొని పెనాల్టీ కట్టమని వెళ్ళిపోయాడు అని సౌమ్య జరిగింది మొత్తం చెప్పేసరికి సౌమ్య ఫ్రెండ్ నువ్వు ఆపుకోలేక స్కూటీ పక్కకి పార్క్ చేసి పెద్దగా నవ్వుతుంది. సౌమ్య నవ్వుతున్న తన ఫ్రెండ్ వైపు కోపంగా చూస్తూ, ఏంటే పిచ్చి పిచ్చిగా ఉందా అని సౌమ్య అరిచేసరికి, నీకు పిచ్చే, లేకపోతే అతను పోలీస్ ఆఫీసర్ అని కూడా చూడకుండా నోటికి వచ్చింది మాట్లాడి వాడి దగ్గర ఇరుక్కున్నావు, నీకు ఉంటుందిలే, ఏదో నీ మొగుడైనట్టుగా మాట్లాడావు అని సౌమ్య ఫ్రెండ్ వెక్కిరింతగా అనేసరికి సౌమ్య తన తల మీద ముట్టి, నాకు తెలుసులే వాడు కనుక ఫ్యూచర్లో నా మొగుడు అయితే అప్పుడు చెప్తా వాడి పని అని సౌమ్య అర్జున్ని మనసులోనే తిట్టుకుంటుంది. గౌతమ్కి కృష్ణ చేతి స్పర్శకి అప్పటి వరకు గజిబిజిగా ఉన్న అతని ఆలోచనలు ప్రశాంతంగా మారిపోయి తన చెలిచెంతన ప్రశాంతమైన నిద్రలోకి జారుకుంటాడు. కృష్ణ కూడా ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకుంటే కృష్ణ నిద్రలోకి జారుకున్న 2 గంటల తర్వాత గౌతమ్కి మెలకువ వచ్చి అతను ఎక్కడ ఉన్నాడో చూసుకొని ఒక్కసారి అతని మనసు బాధగా మారిపోతూ ఎదురుగా ఉన్న కృష్ణాని ఒక్కసారి పరీక్షగా చూసి, తను మొదటిసారి చూసిన కృష్ణాని ఇప్పుడు ఉన్న కృష్ణకి చాలా తేడా కనిపించేసరికి అది అంతా అతని వల్లే, అతని మీద అతనికి కోపం వస్తుంటే అది ఎలా చూపించాలో తెలియక అతనిలో తానే అణుచుకుంటాడు. గౌతమ్ మెల్లగా లేచి పక్కనే ఉన్న చైర్లో కూర్చుంటే తన మీద బరువు లేకపోవడంతో కృష్ణ నెమ్మదిగా కళ్ళు తెరిచి గౌతమ్ వైపు చూస్తుంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.